శుభోదయం అందరికీ. ఈరోజు మనము డిగ్రీ ప్రథమ సంవత్సరంలోని రాజు కవి అనే పాఠ్యాంశాన్ని చెప్పుకోబోతున్నాం. ఈ రాజు కవి అనే పాఠ్యాంశాన్ని డాక్టర్ గుర్రం జాషువా గారు రచించారు. ఈయన 1895 సెప్టెంబర్ 28న గుంటూరు జిల్లా వినుకొండలో జన్మించారు. ఈయన కొన్ని రోజులు ప్రాథమికోపాధ్యాయుడిగా మరియు ఆకాశవాణిలో తెలుగు ప్రొడ్యూసర్గా కూడా పనిచేశారు. అయితే ఈయన బాల్యంలో అనేకమైన కష్టాలను అనుభవించాడు. ఆయన అనుభవించిన పేదరికం, కులమత భేదాలు, ఆయన అవమానాల్లోంచి ఒక మంచి కవిగా రూపాంతరం చెందాడు. ఈయన తన స్వీయ చరిత్రను, అంటే తన జీవిత చరిత్రను తనే రాసుకున్నాడు. తన స్వీయ చరిత్రను తను నా కథ అనే పేరుతో 3 భాగాలుగా రచించాడు. అయితే ఈయన కొన్ని రచనలు చేశాడు. ఆ రచనలు ఏంటంటే అనాథ, స్వప్నకథ, గబ్బిలం, ముసాఫర్లు, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, క్రీస్తు చరిత్ర, ఇలాంటి ఎన్నో గొప్ప రచనలను గుర్రం జాషువా గారు మనకు అందించారు. అయితే ఈయన కళాప్రపూర్ణ, పద్మవిభూషణ బిరుదులచే కూడా సత్కరింపబడ్డాడు. అంతేకాకుండా ఈయన కనకాభిషేకం, గండ పెండేర వంటి సత్కారాలతో పాటు పగలు దివిటీల మధ్య ఏనుగు పైన ఊరేగింపబడ్డ కవిగా కూడా ఈయన గౌరవ సత్కారాలని అందుకున్నాడు. అలాగే జాషువా గారికి కవి కోకిల, మధుర శ్రీనాథ, నవయుగ కవి చక్రవర్తి అనే బిరుదులు కూడా కలవు. ఈయన జాషువా గారు వయసు మళ్ళినాక కొత్త లోకం అనే కావ్యంను రాయడం జరిగింది. అయితే ఈ కొత్త లోకం అనే రచనా సమయంలోనే జాషువా గారి అర్ధాంగి అంటే ఆయన భార్య మరణించడం జరిగింది. అందుకే ఈ కొత్త లోకం అనే కావ్యాన్ని తన భార్యకు అంకితమిచ్చారు. తర్వాత ఈ కొత్త లోకం అనే కావ్యంలో జాషువా తన వయసుతో పాటు తన ఆలోచనల్లో వచ్చిన పరిణామాలకు, విప్లవాత్మక భావాల రూపకల్పనకు ఈ కొత్త లోకం అనే కావ్యం నిదర్శనం. ఈయన తన కవిత్వం ద్వారా విశ్వనరుడిగా మానవాళికి ఒక గొప్ప మానవతా సందేశాన్ని అందించారు. అంటే జాషువా గారు 1971 జూలై 24న ఈ లోకం నుండి సెలవు తీసుకున్నాడు, అనగా మరణించాడు.
జాషువా గారు కొత్తలోకం అనే కావ్యాన్ని వయసు మళ్ళిన తర్వాత రాయడం జరిగిందని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా. అందువల్ల ఆయన యొక్క సామాజిక దృష్టికోణం ఈ కావ్యంలో ఆధ్యాత్మికతలోకి మారడం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రాజుకవి అనే పాఠ్యాంశాన్ని జాషువా గారు రచించిన కొత్త లోకం అనే కావ్యం నుంచి స్వీకరించబడింది. ఇప్పుడు మనము పాఠ్యాంశంలోకి వెళ్దాం.